హాయ్ విఎస్, నేను మీ డాక్టర్ సురేందర్ రెడ్డి, ఆండ్రాలజిస్ట్. విఎస్, నేను మీకు ఈ వీడియోలో ఎవరైతే కపుల్ ఆల్రెడీ ఒక బేబీ ఉంది, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, Second Baby గురించి ఆలోచన ఉంటే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నిజంగా ఆలోచన ఉంటే నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండాలి అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విఎస్, మ్యారేజ్ అయిపోయింది కపుల్కి, ఫస్ట్ ఇయర్లోనో సెకండ్ ఇయర్లోనో ఒక బేబీ వచ్చేసారు. ఆ తర్వాత డిఫరెంట్ కారణాల చేత, కారణాలు ఏవైనా కావచ్చు, సెకండ్ బేబీని చాలా లేట్ చేయడము, ఆ Second Baby కోసము ఇంతకుముందు బేబీ పాపం న్యాచురల్ ప్రెగ్నెన్సీలో వచ్చిండు, నెక్స్ట్ బేబీ 3-4 ఇయర్స్ అయ్యి న్యాచురల్ ట్రై చేసి కుదరక ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ ప్రెజర్స్ వల్లనో లేక ఇంకో కారణం చేతనో న్యాచురల్ కావట్లేదు కదా అనేసి ఐయుఐ విధానము లేదా ఒక్కొక్కసారి ఐవీఎఫ్ విధానాలకు పోతూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. నేనేమంటానంటేను, నిజంగా మీరు Second Baby ఆలోచన ఉంటే మీకు ప్రయారిటీస్ లైఫ్లో ఖచ్చితంగా అవసరం. అది కెరీర్ పరంగా కావచ్చు, ఎకనామికల్గా కావచ్చు, ఖచ్చితంగా మనకు తెలియని కొన్ని కారణాల చేత డిలే కావడం సహజం. అయితే ఖచ్చితంగా Second Baby ఆలోచన ఉంటే మీరు దయచేసి పూర్తి ఆలస్యం అంటూ చేయొద్దండి. ఎందుకు అంటే ఏదైనా కారణం చేత Second Baby మీకు న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావడం ఇబ్బంది ఉండొచ్చు. ఎందుకు సార్ అనొచ్చు మీరు. ఒకటి, ఈ అబ్బాయికి మ్యారేజే లేటుగా అయింది అనుకుందాం, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. సో ఫస్ట్ బేబీనే కొంచెం లిటిల్ బిట్ లేట్ ఏజ్ వాళ్ళకు ఉన్నప్పుడు వచ్చింటారు బయటికి. అయితే ఇంకొంచెం ఏజ్ పెరిగినప్పుడు ఏమవుతుంది, మనకు తెలియకుండానే స్పర్మ్ ప్రొడక్షన్ ఏజ్ ఫ్యాక్టర్ వల్ల తగ్గచ్చు. నేను మొత్తం అబ్బాయి గురించే మాట్లాడుతున్నాను అండి, ఫీమేల్ పార్ట్ నేను ఎప్పుడు టచ్ చేయను. జనరల్గా ఫీమేల్ పార్ట్నర్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా గైనకాలజిస్ట్ గారు చూసుకుంటారు. సో మీకు ఇది ఒక కారణం, ఏజ్ పెరగడం వల్ల ఉండొచ్చు. లేదు లేదు సార్, మాకు ఏజ్ ఏముంది సార్, 24, 25 అప్పుడు ఫస్ట్ బేబీ అయిపోయింది, ఇప్పుడు 30లో ఉన్నాము, స్పర్మ్ కౌంట్ ఎందుకు, మరి ఎందుకు పిల్లలు రావట్లేదు అని నేను చాలా కపుల్స్ చూసిన తర్వాత ఈ కారణాలు చెప్తున్నాను. ఈ అబ్బాయికి స్పర్మ్ కౌంట్ చాలా చక్కగా ఉంది నిజమే, కానీ ప్రాబ్లం ఎక్కడుంది తెలుసా అండి, కాలక్రమేణా అంటే దాదాపు ఒక 6 years 7 years marriage అయిపోయిన తర్వాత ఎరెక్షన్కు సంబంధించిన ఇష్యూస్, లేదా ఎరెక్షన్ చక్కగా ఉన్న సీమన్ రావడంలో అంటే ఎజాక్యులేషన్కు సంబంధించిన ఇష్యూస్, లేదా ఎరెక్షన్లోనే భాగంగా ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషను కొన్ని కారణాల చేత రావడంతో సో Second Baby న్యాచురల్ కానీకి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇవి కూడా అంటే సెక్షువల్ ఇష్యూస్ కూడా కారణం కావచ్చు.
మూడవది ఏమవుతుంది అంటేను, ఈ ఏజ్ ఫ్యాక్టర్ అనేది ముఖ్యంగా అబ్బాయిలకు కరెక్ట్గా నేను 30-35 చెప్పను కానీ 40 years mark bench మార్క్గా తీసుకుంటే ఇలా ఖచ్చితంగా స్పర్మ్ క్వాలిటీలో కూడా తేడా వస్తుంది, లేదా స్పర్మ్లో ఉన్న డిఎన్ఏలో డిఫెక్ట్ స్టార్ట్ అవుతుంది అనేది ఎవిడెన్స్ బేస్డ్గా సో చాలా ప్రోటోకాల్స్ చెప్తూ ఉంటాయి. సో ఆ విధంగా మీకు నిజంగా Second Baby ఆలోచన ఉంటే, అంటే ఇందులో చిన్న మతలబు ఉంది, ఏమనుకోవద్దండి ఇలా అమ్మా అని. సార్ ఫస్ట్ అమ్మాయి సార్, సెకండ్ పలాని సంవత్సరాల తర్వాత అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ప్రెగ్నెంట్ అవుతూనే అబ్బాయి పుడతారని ఎవరో చెప్పారు. ఆ బ్రాకెట్లో మీరు ఎవరనుకుంటే వాళ్ళని పెట్టుకోండి, నేను దాంట్లో ఇన్వాల్వ్ కాను. నా న్యూమరాలజీ ప్రకారం సార్ ఇన్ని సంవత్సరాలు అవుతాయని ఉంటేనే అబ్బాయి వస్తారని కొందరు ఆలోచిస్తూ ఉంటారు. నేను దాన్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేయను. మీకు Second Baby సార్, ఫస్ట్ ఒకరు ఉన్నారు, తోడు ఉండాలి, Second Baby కావాలి, గాడ్స్ గ్రేస్ అది ఎవరిని ఇచ్చినా మాకు సంతోషమే. ఆయన అది అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు అనుకునే వాళ్ళకు మాత్రమే నేను మీకు క్లియర్గా ఈ వీడియో చెప్తున్నాను. దయచేసి అటువంటి Second Baby ఆలోచన ఖచ్చితంగా నిక్కచ్చిగా Second Baby కావాలి అని మీరు అనుకుంటే పూర్తి ఆలస్యం చేయొద్దండి. నేను చెప్పిన డిఫరెంట్ డిఫరెంట్ కారణాల వల్ల మీకు Second Baby అనేది న్యాచురల్ కాలేదు అనుకోండి, ఆ రోజు మళ్ళీ తిప్పలు తంటాలు, మళ్ళీ ఐవీఎఫ్స్ ఎందుకండి ఇవన్నీ మనకు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మీరు మీ పార్ట్నర్తో, అబ్బాయిలు కాబట్టి నేను ఆ అబ్బాయికి చెప్తూ ఉన్నా, మీ పార్ట్నర్తో వైఫ్తో మాట్లాడుకొని ఏమన్నా ఇష్యూస్ కెరీర్ పరంగా ఉన్నా కూడా క్లియర్ కట్గా క్లియర్ చేసుకొని త్వరగా గైనకాలజీ డాక్టర్ గారు సిజేరియన్ అయితే చెప్తారు, మేడం సెకండ్ ఎప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు అంటే కరెక్ట్ పర్సన్ వాళ్ళు. సో గైనకాలజీ డాక్టర్ గారు చెప్పిన టైం ఆ గ్యాప్ చూసేసుకొని మిగతా ఇష్యూస్ ఏమీ లేకుంటే మరొక కారణం చెప్పి లేట్ చేయకుండా సెకండ్ది కూడా మీకు న్యాచురల్ ప్రెగ్నెన్సీ కావాలనే నా తపన కాబట్టి నా తపనను చూసైనా మీరు దయచేసి లేట్ చేసుకోకుండా వీలైనంత త్వరగా Second Baby సెకండ్ ప్రెగ్నెన్సీని క్లియర్ చేసుకోండి. Thank you. Yes.